ఓం శ్రీ గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆదౌ దేవకిదేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇదానీం వయం సర్వే శ్రీమద్భాగవత మహాపురాణే షోడశాధ్యాయే ప్రవిశామः. 16వ అధ్యాయం. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. యత్కించిత్ అపరాధం కృతం తత్సర్వం హే స్వామిన్ క్షంతవ్యోహం. అపరాధసహస్రాణి క్రియంతే హర్నిశ మయా. అతః భవతా అపరాధాः క్షంతవ్యాः. భవదనుగ్రహేణ ఇదానీం షోడశాధ్యాయే ప్రవిశామः. మథురానగరంలో వజ్రనాభుడు పరిపాలన ప్రారంభించాడు. పరమాత్మ యొక్క అనుగ్రహం ఉంటే పసిపిల్లాడు, చిన్నపిల్లాడితేనే అద్భుతంగా పరిపాలన చేస్తున్నాడు. మథురానగరం అంటే పరమాత్మ యొక్క పాదారవిందాల చేత, పాదారవింద స్పర్శ చేత పవిత్రమైన భూమి బృందావనం. ఇంకా హస్తినాపురం, ఇప్పుడు ఇంద్రప్రస్థపుర ప్రస్థనగరం హస్తినాపురం ఒకటే. అప్పటికి ఇప్పటికి అది మనకు రాజధాని. అది విశేషం, మనం గమనించవలసిన విషయం. పాండవుల పూర్వులు చంద్రవంశీయులు. యయాతి మహారాజు, ఆయన వంశంలో చాలామంది రాజులు వచ్చారు. చంద్రుడి యొక్క కుమారుడు బుధుడు. బుధుడు ఇలాదేవిని వివాహం చేసుకున్నాడు. ఆ దంపతుల కుమారుడే పురూరవుడు. ఆ పురూరుడు వంశంలో యయాతి చాలా గొప్పవాడు. అతని తండ్రి నహుషుడు. అశ్వమేధయాగాలు చేసి నహుషుడు ఇంద్రపదవి పొందాడు, మళ్ళీ వచ్చేసాడు. యయాతి మహారాజు కూడా ఇంద్రపదవికి అర్హత పొంది ఇంద్రుడి యొక్క స్థానాన్ని ఇంద్రుడి పక్కన అర్ధభాగంలో కూర్చుని వచ్చినవాడు మహానుభావుడు.
ఆ యయాతి మహారాజు వంశంలోనే ఆయన కుమారుడే కదా. యయాతి మహారాజు దేవయాన్ని వివాహం చేసుకున్నాడు. వృషపర్వుడి యొక్క కుమార్తె శర్మిష్ఠను వివాహం చేసుకున్నాడు. ఆ కథ ఇంతకుముందు చెప్పుకున్నాం. యయాతి మహారాజుకు దేవయాని, శర్మిష్ఠ ఇద్దరు. దేవయాని శుక్రాచార్య వారి కుమార్తె, శర్మిష్ఠ వృషపర్వుడి కుమార్తె, రాక్షసరాజు కుమార్తె. దేవయానికి యదువు, తుర్వసుడు ఇద్దరు కుమారులు. శర్మిష్ఠకు ద్రుహ్యుడు, అనుదృహ్యుడు, పూరుడు కుమారులు. శుక్రాచార్య వారి శాపం వల్ల అకాల వృద్ధాప్యం వచ్చింది. దాన్ని నివారించడం కోసం తన కుమారుని అడిగాడు యవ్వనం ఇమ్మని. వాడు ఎవరు ఇవ్వలేదు. పూరుడు ఇచ్చాడు. ఆ పూరుడు వంశమే ఇంతవరకు వచ్చింది. ఆ పూరుడు వంశంలో వాళ్ళు ఇదంతా కూడా. హస్తి అనే మహారాజు, వాళ్ళ వంశంలోనే హస్తి అనే మహారాజు హస్తినాపుర నగరాన్ని నిర్మించాడు. ఆ తర్వాత వాళ్ళే కౌరవులు, పాండవులు. ఇదంతా కూడా పౌరవృత్తాంతం. సరే, ఇప్పుడు పరీక్షిత్ మహారాజు పరమాత్మ యొక్క దివ్యానుగ్రహం పొందినవాడు, విరాట్ స్వరూపాన్ని దర్శించినవాడు మాతృగర్భంలో. ఆయన కలిదోషాలు ఏర్పడినా కూడా కలి ప్రభావం రాకుండా రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నాడు. అక్కడ వజ్రనాభుడు అంతే మథురా నగరాన్ని. కానీ చుట్టూ కలిదోషాలు మాత్రం ఉంటున్నాయి. ఒకసారి దిగ్విజయ యాత్రకు బయలుదేరాడు. రాజులు దిగ్విజయ యాత్ర చేస్తుంటారు, అన్ని దిక్కులు జయత్రయాత్రలు చేస్తారు. సామంతరాజులు అందరినీ కూడా సామంతరాజుల్ని పలకరిస్తూ పెడుతుంటారు. ఎవరైనా ద్వేషంతో శత్రుత్వంతో ఉంటే వాళ్ళని జయిస్తూ తమ జయత్రయాత్రను పూర్తి చేస్తారు. అలా జయత్రయాత్రకు పెడుతున్నాడు, దిగ్విజయ యాత్ర. అలా క్రమక్రమంగా పెడుతున్నాడు. సూతులు వారు శౌనకాది మహాములకి కథ అంతా చెప్తున్నారు. ఆయన దిగ్విజయ యాత్ర చేస్తూ మనసులో ఇప్పుడు పరమాత్మను స్మరిస్తుంటాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటుంటాడు. ఆయన వల్లనే కదా ఆయనకి విశేషమైనటువంటి శక్తి వచ్చింది. అలా పెడుతున్నాడు. పెడుతుంటే ఒకచోట ధేను రూపంలో భూదేవి కనిపించింది. గోరూపంలో, ఒక ఆవు రూపంలో భూదేవి కనిపించింది. కన్నీళ్లు గారుస్తుంది. ఆ పక్కన ధర్మదేవత కనిపించింది. ఆ ధర్మదేవుడు చెప్పింది, అమ్మా భూమాత, గోరూపంలో ఉండి బాధపడుతున్నావు ఏమిటమ్మా, ఎందుకు ఇలా బాధపడుతున్నావు అని అంటే భూమాత చెప్పింది, నాయన ఏం చెప్పను, పరమాత్మ నిర్యాణం అయిన తర్వాత కలిదోషాలు ప్రభంజనంలా వ్యాపించాయి. దుర్మార్గుల భారాన్ని నేను భరించలేకపోతున్నాను. పరమాత్మ ద్వాపరయుగంలో అందరినీ నశింపజేశారు, ఆయన భూభారం తగ్గించారు. కానీ ఇప్పుడు నాకు రక్షణ లేదు. అంతేకాదు, ధర్మదేవత మూడు పాదాలతోనే ఉన్నట్టుగా కనిపిస్తుంటే ఎందుకు ఇలా ఉన్నావు భూదేవి అడిగింది. ఇలా బాధపడటానికి కారణం ఏమిటి అని అడిగితే ఆయన చెప్పారు. పరీక్షిత్ మహారాజు చూశాడు, ఏమిటి ఇలా బాధపడుతున్నారు? వృషభ రూపంలో ధర్మదేవత ఉంది, గోరూపంలో భూదేవత ఉంది, ఇద్దరు బాధపడుతున్నారు. ఆ ధర్మదేవత ఒక పాదంతోనే నడుస్తుంది ఏమిటి? ఏమయ్యాయి మూడు పాదాలు? అప్పుడు ధర్మదేవత చెప్పింది, అంటే ధర్మమే దేవతా రూపంలో ఉంది, అంటే వృషభ రూపంలో. నాయన, కృతయుగంలో 4 పాదాలతో మనం సంచరించాను, త్రేతాయుగంలో ఒక పాదం తగ్గింది, కానీ శ్రీరామచంద్ర ప్రభువుకు పరిపాలనలో సంతోషంగా ఉన్నాను. త్రేతాయుగం చివర. ఇంకా ద్వాపరయుగానికి వచ్చేటప్పటికి రెండు పాదాలు పోయాయి, అధర్మ ప్రవృత్తి పెరిగిపోయింది, రాక్షస ప్రవృత్తి, రెండు పాదాలతోనే ఉన్నాను. కానీ పరమాత్మ యొక్క దివ్యానుగ్రహంతో నేను చాలా సంతోషంగా ఉన్నాను, కృతయుగంలో ఉన్నట్టుగానే ఉన్నాను. ఇప్పుడు కలియుగం ప్రవేశించింది, పరమాత్మ నిర్యాణం అయిపోయింది, కలియుగం ప్రవేశించింది. ఇప్పుడు నా ఒంటికాలతో నేను నడుస్తున్నాను. ఇది పరిస్థితి. రాక్షస ప్రవృత్తి ఎక్కువైపోయింది, యజ్ఞయాగాలు సాగటం లేదు, కలియుగ ప్రభావం విపరీతంగా ఉంది. ఇలా విశేషమైనటువంటి పరిస్థితులన్నీ వస్తున్నాయి. కలిపురుషుడి ఆగడాలు ఎక్కువైపోయాయి, ఏం చేయాలో తెలియడం లేదు. గోమాత శోకిస్తోంది, నేను బాధపడుతున్నాను, మీరే రక్షించాలి అంటే అప్పుడు పరీక్షిత్ మహారాజు చెప్పాడు, బాధపడకండి, నేను పరమాత్మ యొక్క దివ్యానుగ్రహంతో రాజ్యపరిపాలన చేస్తున్నాను, నేను నిమిత్త మాత్రుణ్ణి, మీకు ఎటువంటి బాధ కలగదు. కలిపురుషుడు ఆగడాలు ఏమిటో నేను చూస్తాను, వాడి దుర్మార్గాలకు ఒక హద్దు కడతాను అని వాడిని ఓదార్చాడు. ధర్మదేవతను ఓదార్చాడు, గోమాతను ఓదార్చాడు, భూమాతను. ఇది శ్రీమద్భాగవతే మహాపురాణే పారమహంస్యాం సంహితాయాం ప్రథమస్కంధే షోడశోధ్యాయః. స్వస్తి.